హాయ్ ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. ఆదిత్య ప్లాన్ ప్రకారం నేత్ర దేవ ఇంటి ముందు అద్దెకి దిగుతుంది. ఇంటి ముందు ఉన్న ఇంట్లోకి అద్దెకి దిగుతుంది. దేవకి ఫోన్ చేస్తుంది. ఈలోపు దేవ నేత్ర ఇంటికి వెళ్తాడు. ఈలోపు వెంటనే హగ్ చేసేసుకుంటుంది దేవ. అంటే రౌడీలంటే భయంతో హగ్ చేసుకుందేమో అనుకుంటాడు దేవ. వదులు, నేను వచ్చేసాను కదా, నీకేం పర్వాలేదు, పర్వాలేదండి అంటాడు. ఈ లోపేమో మళ్ళీ ఏరి రౌడీలను అటు ఇటు తిరిగి తిరుగుతూ ఉంటాడు దేవ. మళ్ళీ రెండోసారి హగ్ చేసుకుంటుంది. ఏంటి మీరు ఎందుకు హగ్ చేసుకుంటున్నారు, వదలండి వదలండి అంటే, మిమ్మల్ని నేను వదలడానికి కాదు, మిమ్మల్ని నేను ఇక్కడికి రప్పించాను, ఇక్కడికి రౌడీలు రాలేదు, ఎవరు రాలేదు, కావాలనే రప్పించాను, మీరంటే నాకు ఇష్టం, అందుకనే నేను అంటే ఏంటి ఏమి ఇష్టం అంటే నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నువ్వు రౌడీల బారి నుంచి తప్పించినప్పుడే నేను నీ మీద నాకు ప్రేమ ఏర్పడింది, అది ఇది అని చెప్పేసి మొదలు పెడుతుంది. అని అంటే ఏం నీకు పిచ్చా ఏమైనాని, నాకు పెళ్ళయింది తెలుసా నీకు, నాకు భార్య ఉంది అంటే, అవును నీకు పెళ్ళయిందని తెలుసు, నువ్వు మిథున నీకు దూరంగా ఉంటుందని, మనస్పర్ధలు వచ్చి దూరంగా ఉంటుందని కూడా తెలుసు, అందుకనే మన ఇద్దరం సహజీవనం చేద్దాము దేవా అని అంటది నేత్ర. అప్పుడు వెంటనే చెంప మీద కొట్టి, నీకేమన్నా పిచ్చా, నాకు మిథునాకి వంద మనస్పర్ధలు ఉండొచ్చు, కానీ మిథున ఎప్పటికీ నా భార్య అని అంటూ ఉంటాడు దేవ. ఇంకా దేవా లొంగట్లేదు అని చెప్పి దేవాని బలంగా సోఫాలోకి తోసేస్తుంది. ఈ లోపేమో జుత్తు ఎరగ జుత్తు చెరిపేసుకుంటుంది, జాకెట్ చించేసుకుని నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అని చెప్పి అరుచుకుంటూ ఆ గదిలో పెట్టేసి దేవాన్ని గడేసి బయటకు వచ్చేసి నాటకం మొదలు పెడతా ఉంటుంది నేత్ర. ఈలోపు తీయి తీ తలుపు తీయి నేత్ర అనేమో త అరుస్తూ ఉంటాడు లోపల నుండి దేవ. ఈ లోపు మిథున ఫ్యామిలీ అంతా బయటకు వచ్చేస్తుంది. ఏమైందమ్మా నీకు అని అడుగుతారు. అడిగితే నాకు అత్యాచారం చేయబోయాడు అని ఏమో చెప్తూ ఉంటుంది. ఎవరమ్మా అతను అని దేవా వాళ్ళ నాన్న అడుగుతాడు. దేవానే అని చెప్తుంది. అందరూ షాక్ అయిపోతారు. ఏంటి మా దేవ అది అత్యాచారం చేయడం ఏంటి అని చెప్పేమో అంటా ఉంటుంది దేవ వాళ్ళమ్మ. అవును కావలిస్తే చూడండి, ఇంటిలో ఉన్నాడు, లోపల గది లోపల ఉన్నాడు అని చెప్తుంది. ఇంక వీళ్ళు ఏం మాట్లాడుకున్న షాక్ అవుతారు. ఈ లోపు మిథున ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడేమో ఇలా పట్టుకుని మిథునాన్ని పట్టుకుని ఏడుపు మొదలుపెట్టి డ్రామా మొదలు పెడతా ఉంటుంది. ఈలోపు ఆదిత్య పోలీస్ సిఐ ఫోన్ చేసి మీరు రంగప్రవేశం చేయండి అని ఫోన్ చేస్తాడు. ఈ లోపేమో పోలీసు వాళ్ళు వస్తారు జీప్లో. అంటే ఆ పోలీసు సిఐ ఎవరు అంటే మిథున అంటే ఇష్టం ఉన్నవాడు అనమాట, ఒక శాడిస్ట్ ఉండేవాడు కదా వాడు. అప్పుడు వచ్చి లోపలికి వెళ్ళి దేవని షట్ట పట్టుకుని ఈడ్చుకుంటూ వస్తాడు. మంచి టైంలో దొరికేవరా నీ మీద కక్ష తీర్చుకోవడానికంటూ తీసుకొస్తాడు. నా మాట వినండి, నేను ఏ తప్పు చేయలేదు, నా మాట వినండి అని అంటూ ఉంటాడు దేవ. ఈలోపు ఏంటి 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 దేవ అంటే, అవునమ్మా నేను ఏ తప్పు చేయలేదని వాళ్ళ అమ్మతో దేవ అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే మిథున అంటది, ఆయన ఏదో చెప్పాలని ట్రై చేస్తున్నాడు కదండి, ఆయన చెప్పింది మీరు ముందు వినాలి కదా అని చెప్పి ఆపటానికి ట్రై చేస్తూ ఉంటుంది మిథున. ఏంటండి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాను, వాడు చెప్తే నేను వినేదేటి, పదరా అని చెప్పి మిథున మాట వినకుండా లాక్కుని వెళ్ళిపోతాడు జీప్లో. వీళ్ళంతా కూడా ఏడుస్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కల వాళ్ళేమో ఏంటి దేవ ఏదో నలుగురు రౌడీలు నలుగురు కొట్టే రౌడీ అనుకున్నాం, ఇలాగ ఆడవాళ్ళని కూడా రేప్ చేస్తాడా అని చెప్పి ఆ చుట్టుపక్కల వాళ్ళు మూతులు తిప్పుకుంటూ ఉంటారు. కట్ చేస్తే వీళ్ళంతా బాధపడుతూ కూర్చుంటారనమాట. మొత్తం ఫ్యామిలీ అంతా మాట్లాడుకుంటుంటారు. ఈలోపు ఏమండి ఏంటి అలా కూర్చున్నారేంటి, మన దేవ మన దేవ అలాంటి వాడు కాదండి, పోలీస్ స్టేషన్కి వెళ్దాం, పోలీస్ స్టేషన్ నుంచి ఇడిపిద్దాము బెయిల్ మీద అని దేవ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో చెప్తా ఉంటుంది. ఈ లోపేమో ప్రమోదిని వాళ్ళ ఆయన అంటాడు, కాదమ్మా మనం ఏమో మనం ఎలాగెళ్తాం పోలీస్ స్టేషన్కి, అదేమన్నా కొట్లాట గొడవ, అటెంప్ట్ టు రేప్ కదమ్మా, అంత వేగంగా బెయిల్ దొరకదమ్మా అని చెప్పి ప్రమోదిని వాళ్ళ ఆయన చెప్తా ఉంటాడు. ఈలోపు సూర్యకాంత్ వచ్చి ఎందుకు ఇస్తారు, రేప్ చేస్తే రేప్ చేస్తే బెయిల్ ఎలాగిస్తారు, అయినాని ఇప్పుడు దాకాని ఆళ్ళని కొట్టటమే రౌడీ అనుకున్నాం, కానీ ఇప్పుడు ఆడపిల్లలు రేప్ చేయటం కూడా మొదలు పెట్టేశాడు అని మొత్తం నాటకం మొదలు పెడుతుంటుంది సూర్యకాంత్. అప్పుడు వెంటనే సూర్యకాంతం వాళ్ళ ఆయన సూర్యకాంతాన్ని కొడతాడు. ఏమనుకుంటున్నావే మా తమ్ముడి గురించి అంత బ్యాడ్గా మాట్లాడుతున్నావు అని చెప్పి కొడతా ఉంటాడు. కొట్టేసరికి ఆగరా అని చెప్పి దేవ వాళ్ళ నాన్న ఆపుతాడు. ఏంట్రా ఇలాగ ఆడదాని మీద చెయ్యెత్తే క్యారెక్టర్ వచ్చేసింది ఏంటి, నువ్వు అది ఎప్పటి నుంచి నేర్చుకున్నావు, ఒక ఆడదాని మీద చెయ్యి చెయ్యి ఎత్తకూడదని చెప్పి దెబ్బలాడుతూ ఉంటాడు. చూడు చూడు నాన్న మరి ఎలా మాట్లాడుతుందో, దేవ రౌడీయే, దేవ ఏదైనా చేయొచ్చు, కానీ ఆడపిల్లల విషయంలో వాడు చాలా నిక్కచ్చిగా ఉంటాడు. నేను దేవ అలా చేశాడు అంటే నేను అస్సలు నమ్మను, ఇది కావాలనే మాట్లాడుతుందని చెప్పి అని అంటూ ఉంటాడు రంగ. అప్పుడు వెంటనే ప్రమోదిని అంటది, అవును నేను ఇన్నాళ్ళ నుంచి చూస్తున్నాను మామయ్య, దేవ అలాంటి వాడు కాదు అని చెప్తా ఉంటాడు చెప్తా ఉంటుంది ప్రమోదిని. వెంటనే ప్రమోదిని వాళ్ళ ఆయన అంటే ప్రమోదిని ఫుల్గా తాగున్నాడు కదా, ఆ తాగే మత్తులో అమ్మాయిని ఏదైనా చెయ్య చెయ్యబోయాడేమో అని చెప్పేసి అంటూ ఉంటుంది. కాదండి, అతను ఎంత తాగినా తన విచక్షణ కోల్పోడు, ఎందుకు అంటే చాలాసార్లు తను తాగేసి వచ్చినప్పుడు నేనే తలుపు తీశాను, కానీ ఎప్పుడు తన చూపు తన ప్రవర్తనలో ఎప్పుడూ తేడా రాలేదు, ఎప్పుడు అమ్మగానే చూశాడు నన్ను ఇన్నాళ్ళ నుంచి, అందుకని అంత ఎంత తాగినా తన విచక్షణ కోల్పోడు అని ప్రమోదిని చెప్తా ఉంటుంది. అప్పుడు వెంటనే అంటాడనమాట దేవా వాళ్ళ నాన్న, అవును వాడు తాగిపోతే కానీ వాడు రౌడీయే, కానీ ఆడపిల్లల విషయంలో వాడు చాలా నిజాయితీగా ఉంటాడు, వాడు ఈ విషయంలో నేను వాడిని నమ్ముతుని, వాడి తప్పు చేసుండడు, ఈ విషయం అయితే నేను నమ్ముతున్నాను అని చెప్పి దేవా వాళ్ళ నాన్న అంటుంటాడు. అప్పుడు అక్కడికి వస్తుంది మిథున, అవును మావయ్య గారు మీరు చెప్పారు కరెక్టే, మీరు అంటూ ఉంటారు కదా అప్పుడు అప్పుడు అనేవారు కదా, ఎందుకమ్మా వీడి దగ్గర నుంచి నువ్వు వెళ్ళిపో, వీడు నీకు తగినవాడు కాదు అని చెప్పి నన్ను ఇంట్లో నుండి వెళ్ళిపోమని అనేవారు కదా, అప్పుడు నేను ఎందుకు వెళ్ళలేదు అంటే తను ఆడవాళ్ళని అక్కగాను అమ్మగాను చూస్తాడు, అతను తన చెల్లెలుగాను చూస్తాడు, ఆడవాళ్ళ పట్ల ఎప్పుడూ మిస్బిహేవ్ చేయడు, ఏ చాలా గౌ గౌరవంగా చూస్తాడు ఆడవాళ్ళని దేవ. అందుకనే నేను ఇంకా దేవ చెయ్య విడిచిపెట్టను. ఇప్పుడు మీరు చెప్పారు కదా దేవ ఆడవాళ్ళ ఆడవాళ్ళ విషయంలో ఇలాగ చెయ్యడు అని, ఆ మాటలు నేను స్ఫూర్తిగా తీసుకుని మా ఆయన మీద ఎవరైతే కుట్ర చేశారో వాళ్ళని ఆ కుట్ర చేసిన వాళ్ళ మీద యుద్ధం చేసి మా ఆయన్ని నేను జైలు నుంచి విడిపించుకుని వస్తాను మామయ్య అని చెప్తా ఉంటుంది మిథున.
అలా.
అలా చూస్తూ ఉండిపోతారు దేవ ఫ్యామిలీ. కట్ చేస్తే నేత్ర ఆదిత్య మాట్లాడుకుంటుంటారు చీకట్లోని. అప్పుడు నేత్ర, నువ్వు ఎప్పుడు చీకట్లోనే మాట్లాడతావా, వెలుగులో చూపించవా? నేనే ఆడదాన్ని ఇంత తెగించి నేను చెయ్యకపోయినా కూడా దేవా నన్ను అత్యాచారం చేశాడని పోలీసులు పట్టించాను, నువ్వేంటి అని చెప్పి రెచ్చగొడుతూ ఉంటే అప్పుడు ఆదిత్య ముఖం చూపిస్తాడు. మొహం చూపించేసరికి సరే నీకు పేమెంటే కానీ ఫీలింగ్స్ లేవా అని అంట అంటాడు. అవును నాకు ఫీలింగ్స్ లేవు, నాకు డబ్బే. అవును ఏదో ఎందుకు నువ్వు ఇలా చేయించావో నాకు అర్థమైంది అని అంటది. నువ్వు దేవాన్ని ఎందుకు అరెస్ట్ చేయించావో నాకు అర్థమైంది అని నేత్ర ఆదిత్యతో అంట అంటది. అప్పుడు ఎందుకు అని ఆదిత్య అంటాడు. నువ్వు మిథునాన్ని ప్రేమిస్తున్నావు, అందుకనే నువ్వు కావాలనే దేవాన్ని పోలీస్ స్టేషన్లో పెట్టించో బ్రో పెట్టించో ఆ విషయం నాకు తెలుసు అని అంటూ ఉంటుంది. సరే ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని అంటాడు. నాకు పేమెంట్ సరిగ్గా ఇచ్చిన నేను ఈ విషయం ఎవరికి చెప్పను, పాపం అన్యాయంగా దేవ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అని అంటది నేత్ర. ఏంటి అతని మీద ఫీలింగ్సా అంటాడు ఆదిత్య. అవును చాలా అందంగా ఉంటాడు కదా, ఏ ఆడపిల్లకైనా ఫీలింగ్స్ ఉంటాయి అనేసి అంటూ ఉంటుంది నేత్ర. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే జైల్లో ఉంటాడు దేవ, ఈలోపు పోలీసు ఏ అంటాడు, ఒరే ఎన్ని కేసులు ఉంటే అన్ని కేసులు పెట్టండి, ఎన్ని సెక్షన్లు ఉంటాయి అన్ని సెక్షన్లు పెట్టండి అని కానిస్టేబుల్స్ సిఐ అంటూ ఉంటాడు. అక్కడికి దేవాకి భోజనం పట్టుకొస్తుంది మీదన. మీరు మీ ఆయనతో మాట్లాడకూడదు పోలీస్ స్టేషన్లో ప్రొడ్యూస్ చేసే వరకు అని అంటూ ఉంటాడు. నేను మా ఆయనకి ఇప్పుడే అన్నం పెట్టాలి, నేను అన్నం పెట్టి తీరుతాను, మీరు ఎలా పెట్టరో చూస్తాను, మీరు ఎలా పెట్టి పెట్టనివ్వరో చూస్తాను, నేను ఎలా పెడతానో మీకు చూపిస్తాను అని అంటూ ఉంటుంది మిథున. అలా చూస్తూ ఉండిపోతాడు దేవ. సిఐ కూడా మిథున వైపు అలా చూస్తూ ఉంటాడు. అంతే ఫ్రెండ్స్.